హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ Numerologist మహేందర్ నాయుడు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నేమ్లో పాజిటివ్ నెంబర్స్, నెగిటివ్ నెంబర్స్ ఉంటాయా? నిజంగానే ఆ, అవి మన లైఫ్లో ఎఫెక్ట్ చూపిస్తాయా? లేదా ఎఫెక్ట్ చూపిస్తే ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి సార్? లేదా సక్సెస్ అవ్వడానికి కూడా కారణం ఉంటుంది అని విన్నాము numerology ప్రకారం. ఏంటి సార్ అసలు?
అంటే నేమే మన జీవితంని నడిపించేది నేమే.
హ్మ్.
ఎందుకంటే మనకి ఈ భూమండలంలో దొరికేది మన అమ్మ నాన్న ఇచ్చేది మనకు పేరు మాత్రమే.
హ్మ్.
పేరు అన్నది మనకు ట్వంటీ వన్ డేస్ తర్వాత మనకు పేరు ఇస్తారు.
అవును, నామకరణం చేస్తారు.
ఆ నామకరణం ఆ పేరు మీదనే మీ టోటల్ జీవితం అన్నది డిపెండ్ ఉంటుంది. మీరు ఎంత మంచి డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా అది ఇంపార్టెంట్ కాదు, కానీ మీ పేర్ల మంచి నెంబర్స్ ఉన్నాయా లేదా, మీ పేరు బాగున్నదా లేదా, అది most important.
హ్మ్.
Date of birth ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ అన్న కూడా దేవుడు ఇచ్చింది, అది ప్రసాదంలాగా మనం తీసుకోవచ్చు. కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ని మ్యాచ్ చేసేది మన పేరు ఉంటుంది కదా, ఆ పేరే మనకు అద్భుతంగా మారుతుంది. ఇప్పుడు ఏమేం చేస్తారు, కొంతమంది నిక్ నేమ్తో పిలుస్తారు, కొంతమంది చోటు అంటారు, కొంతమంది నాని అంటారు, అది ఎవరిని చిన్న అంటారు.
హుహు. హ్మ్.
ఆ వ్యక్తిని పూర్తిగా తొక్కేస్తారు. చిన్న అన్న వ్యక్తి చిన్నగానే ఉండిపోతాడు, నాని అన్న వ్యక్తి ఒక ఫోర్ సినిమా లైన్లో ఉన్న వ్యక్తి ఒక నాని ఫోర్ డిజిట్లు అది ఓకే.
అంటే నిక్ నేమ్స్ అస్సలు యూజ్ చేయకూడదా?
అస్సలు నిక్ నేమ్ యూజ్ చేయదు. ఎందుకంటే మీరు చెవుల ట్వంటీ వన్ డేస్ తర్వాత ఏ పేరు మూడు సార్లు ఊతారో అదే పేరుతో పిలిస్తేనే ఆ పిల్లగాలే ఆ పిల్లకు పవర్ వస్తుంది.
హ్మ్. పలకాలి. హుహు.
ఎందుకంటే చనిపోయినాక ఆ మూడు సార్లు మీరు ఆ చెవుల ఆ పేరే ఊతారు కానీ వేరే పేరుతో పిలవరు కదా.
హ్మ్.
అంటే పుట్టినప్పుడు పిలిచే పేరుతోనే జీవితం అంతా నడుస్తుంది. ఆ పేర్ల పవర్ ఉంటే లైఫ్ ఒక అద్భుతంగా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ పేరు ఉన్నదనుకోండి, ఇప్పుడు మొన్న మొన్ననే ఒక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ని మూడు ముక్కలు చేసి సిమెంట్ డ్రమ్లో పెట్టేసింది.
అవును.
ఆమె పేరేంటిది, ముస్కాన్ అని పేరున్నది. ఇప్పుడు ముస్కాన్ అన్న పేర్ల ఈ రకంగా రాశారనుకోండి, మీకు చూపిస్తా చూడండి, ఇది number sixteen bomb blasting number వస్తుంది చూసుకోండి.
హుహు. హ్మ్.
ఆ ముస్కాన్ అన్న పేర్ల number sixteen bomb blasting number అంటే మీకైనా ఏమైనా జరగాలి, మీ వల్ల ఎవరికైనా ఏమైనా జరగాలి, అంటే నెగిటివ్ నెంబర్ నెంబర్ సిక్స్టీన్
హ్మ్. పేరులోనే నెగిటివ్ డిజిట్స్ ఉన్నాయి.
ఉంటా నెగిటివ్ డిజిట్స్ ఉన్నాయి. Number sixteen bomb blasting number వచ్చిందనుకోండి, అది మీకు యాక్సిడెంట్ కావచ్చు, మీకు గ్రోత్ని ఆపేయచ్చు, మీ వల్ల ఎవరైనా చచ్చిపోవచ్చు, మీరు అన్న చనిపోవచ్చు.
హ్మ్.
అలాంటి డేంజర్ నెంబర్ అనేది నెంబర్ సిక్స్టీన్ చెప్తుంది.
Okay sir.
Okay, ఇది ముస్కాన్ అన్న రాసిన ఏ స్పెల్లింగ్ అయినా ఈ రకంగా రాశారనుకోండి, ఎంయుఎస్కేఎన్ ముస్కాన్ అని,
ముస్కాన్ అంటే సిక్స్ డిజిట్స్ వస్తుంది. numerology ప్రకారం సిక్స్ అంటే బెటరే అని ఫీల్ అవుతారు కదా.
సిక్స్ అండ్ డిజిట్ డిజిట్కి సంబంధం ఏం లేదమ్మా, దానికి నంబర్స్ కూడా సంబంధం కదా.
ఆ.
డిజిట్ చూడాలి, రెండు సెక్షన్ల పైథాగరస్ సిస్టంలో చూడాలి, చాలింగ్ సిస్టంలో చూడాలి. దానిలో సిక్స్టీన్ నెంబర్ నెగిటివ్ నెంబర్స్ రాకూడదు, ఎలాంటి నెగిటివ్ నెంబర్స్ రాకూడదు.
హ్మ్. హ్మ్.
ఎలాంటి నెగిటివ్ నెంబర్స్ ఉన్న వల్ల ముస్కాన్ అన్న పేర్ల కొంతమంది మంచి ఫ్యామిలీతో ఉంటే వాళ్ళకు సొంతగానే హెల్త్ ఇష్యూ ఉంటుంది. కొంతమంది ఎవరితో ఏ మతలబ్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చాలా నార్మల్ వ్యక్తి ఉన్నారు అనుకోండి, వాళ్ళకు దెబ్బలు తగులుతాయి.
ఒక చాలా డేంజర్ వ్యక్తులు ఉన్నారనుకో, వాళ్ళ వల్ల ఎవరికైనా హాని అవుతుంది, లేకపోతే వాళ్ళకైనా ప్రాబ్లం అవుతుంది. నంబర్ సిక్స్టీన్ అంటే మీ పేర్ల ముస్కాన్ అన్న పేర్ల నంబర్ సిక్స్టీన్, ఒక సెక్షన్లో ట్వంటీ వన్ నెంబర్ ఉన్నది, ఇంకో సెక్షన్లో twenty one number. Twenty one number అంటే ఏంటిది? Two plus one is three. దీన్ని మనం టోటల్ చేసుకోవచ్చు. సింగిల్ డిజిట్లో త్రీ, కానీ ఈ ముస్కాన్ అన్న పేర్ల ఆరు డిజిట్ వచ్చాయి, ఇది థర్టీ సిక్స్ నెంబర్ అయిపోయినాయి. థర్టీ సిక్స్ అంటే ఏంటిది? ఒక సెక్షన్లో శుక్రుడు, ఒక సెక్షన్లో బృహస్పతి, వీళ్ళిద్దరు అతి శత్రుడు. దీన్ని కూడా థర్టీ సిక్స్ నెంబర్ అంటే ఇది కూడా యాక్సిడెంటల్ నెంబర్, మర్డర్ నంబర్, సమస్య వస్తుంది నంబర్. ఏదైనా సమస్య రావచ్చు, ఆ సమస్య ఏదవుతుందో ఆ దేవుడికే తెలవాలి. కానీ దీనివల్ల మనకు తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ సమస్య వస్తుంది. యాక్సిడెంట్ అన్నా కావచ్చు, హెల్త్ ఇష్యూ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే మీ గ్రోత్నెస్ ఆగిపోవచ్చు. ఇలాంటి నంబర్స్ ఉంటాయి. ఇప్పుడు ముస్కాన్ అన్న పేర్ల ఆ అమ్మాయి మర్డర్ చేసింది. ఎందుకు చేసింది అయ్యా అంటే అందరు చేస్తారా మర్డర్? చేయరు కదా. వాళ్ళ పేర్లో ఇలాంటి డేంజర్ నెంబర్ ఉంటేనే అప్పుడు వాళ్ళకు డేంజర్ ఉంటుంది, ఆ రకంగా ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు ఏంటంటే శ్రద్ధ అని అమ్మాయి కూడా ఒక పదిహేను నెలల ముందు కూడా శ్రద్ధ అనే అమ్మాయికి పదిహేను అంటే ఇరవై ఐదు ముప్పై ముక్కలు చేసింది. వాళ్ళ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్న వ్యక్తి ఒక ముప్పై ఐదు ముక్కలు చేశారు. ఆ శ్రద్ధ అన్న పేర్ల స్పెల్లింగ్లో కూడా మీకు ఎనిమిది అక్షరాల పేరుతో థర్టీ సిక్స్ నెంబర్ వచ్చింది.
థర్టీ సిక్స్ వచ్చింది.
ఈ thirty six number three and six అన్నది పేర్లా ఉంటే డేంజర్, అదే మొబైల్ నెంబర్లో ఉంటే మంచిది. అంటే మొబైల్ numerology కి name numerology కి ఎంత తేడా ఉన్నది? చాలా తేడా ఉన్నది. ఇది శ్రద్ధ అన్న పేర్లో థర్టీ సిక్స్ నెంబర్ వచ్చిన వల్ల ఆమెకి అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే అందరికి వస్తారంటే థర్టీ సిక్స్ నెంబర్కి వాళ్ళ వాళ్ళ పుణ్యము వాళ్ళ పాపాల మీద డిపెండ్ ఉంటుంది. అంటే థర్టీ సిక్స్ నెంబర్ కొంతమందికి ఫైనాన్స్ అంత రిలేషన్ ఫెయిల్యూర్ చేస్తాడు, కొంతమందికి ఫైనాన్స్ ప్రాబ్లం చేయొచ్చు, కొంతమందికి హెల్త్ ఇష్యూ చేయొచ్చు, కొంతమంది యాక్సిడెంటల్ తేవచ్చు.
అంటే నాకు ఒక చిన్న డౌట్ సార్, ముస్కాన్కి సిక్స్టీన్ నెంబర్ ఒకసారి, ట్వంటీ వన్ నెంబర్ ఒకసారి వచ్చింది. అంటే ముస్కాన్ డేట్ ఆఫ్ బర్త్ కూడా బాగాలేదు అని చెప్పుకోవచ్చా?
డేట్ ఆఫ్ బర్త్కి కొన్ని పేర్లు డేట్ ఆఫ్ బర్త్కి సంబంధమే ఉండదు, పేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉండదు. అచ్చచ్చా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ గురించి ఇంతకుముందు నేను రమేష్ అని పేరు అన్నాను అనుకోండి, ఎనీ రమేష్ సిక్స్ డిజిట్ల పేరు twenty eight number one by six combination accidental number. అంటే రమేష్ అన్న పేర్ల హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ అవుతుంది. కానీ కొంతమందికి కాదు, కారణం వాళ్ళ తల మీద ఎంటికలు లేవనుకోండి, ఆ రమేష్కి కావాల్సి కాకపోవచ్చు. ఎందుకంటే త దేవుడు ఎంటికలు తీసుకున్నాడు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి, సో వాళ్ళకి వేరే దిక్కున ఫైనాన్స్ గ్రోత్ చేస్తాడు. అదే రమేష్ పేరు మీద ఎంటికలు ఫుల్ ఉన్నాయి, వాళ్ళు స్ట్రగల్ పడతారు. ఆ రకంగా మన పేరులో ఉన్న పాజిటివ్నెస్. ఇప్పుడు పేరు గురించి చెప్పాలంటే ఇప్పుడు మనకు షారుఖ్ ఖాన్, మనం హిందీ బాలీవుడ్ యాక్టర్ని మనం చూసిన షారుఖ్ ఖాన్ ఒక రేంజ్కి షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్ అంటే ఒక రేంజ్ దాకా వచ్చిండు. కానీ ఆయనకి ఎవరు చెప్పారో తెలియదు, ఆయన ఏం చేశాడు, ఎస్ఆర్కే అని ఆయన పేరు మార్చుకున్నాడు. ఇప్పుడు ఆయన సినిమాలు హిట్ అవుతలేవు. ఇప్పుడు అన్ని సినిమాలు అనేవి ఎక్కువ ఓ ఒక్క సినిమా హిట్ అయితే ఓ పది సినిమాలు ఫ్లాప్ అవుతాయి. ఒక్క సినిమా హిట్ ఎస్ఆర్కే అంటే వన్ నైన్ టూ అంటే ఈ పేరులో ఉన్న నంబర్స్.
ఎస్ఆర్కే అంటే వన్ నైన్ టూవా సార్?
ఒక సెక్షన్లో పన్నెండు నంబర్, ఇంకో సెక్షన్లో సెవెన్ నంబర్.
ఓకే.
సెవెన్ నంబర్ అన్నది ఫిలిం లైన్కి ఫేమస్ చేసేదానికి బాగానే ఉంటుంది. కానీ ఈ పన్నెండో నంబర్ మన పేర్లో ఎస్ఆర్కే అన్నాక వచ్చినాక అది మనల్ని డౌన్ చేసేస్తుంది.
ఆహా!
పన్నెండు నంబర్ని మొబైల్ నంబర్లు అయితే మనం ఫైనాన్స్ గ్రోత్ నెంబర్ అంటాం, కానీ అది పేర్లు అవుతే మాత్రం మిమ్మల్ని జీరో చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే పన్నెండు నంబర్ ఎస్ఆర్కే వచ్చిన వల్ల ఇంకోటి ఫిలిం లైన్లో ఈ ఎస్ఆర్కే అంటే మూడు అక్షరాల పేరు అనేది ఫిలిం లైన్లో నడవదు. ఒకసారి నాలుగు అక్షరాలు నడుతుంది, కానీ ఈ త్రీ అక్షరాల పేరు ఫిలిం లైన్లో నడవదు. ఫిలిం లైన్లో ఎందుకు నడవదు అంటే ఈ మూడు అంటే బృహస్పతి, బృహస్పతి అంటే దేవుళ్ళకే గురు.
హ్మ్.
ఆ దేవుళ్ళకు గురువు ఉన్న వ్యక్తి ఇలాంటి డ్యాన్స్ చేసుడు, ఇలాంటి రొమాంటిక్ పనులు చేసుడు ఈ దేవుళ్ళకు పని చేయదు.
హ్మ్.
ఇది గవర్నమెంట్ జాబ్ చేయడానికి, చీఫ్ మినిస్టర్ కావడానికి, లేకపోతే మంచి బిజినెస్ మెన్ కావడానికి, ఒక దాని గురించి బృహస్పతికి సంబంధించి ఎస్ఆర్కే అన్నది దాని గురించి దాని గురించి ఆయన ఫ్లాప్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన పే అదే వ్యక్తిని రెండో పేరు మార్చినాక జీరో అయిపోయిండు, ఫస్ట్ పేరుతో షారుఖ్ ఖాన్తో ఆయన హీరో అయిపోయిండు. అంటే ఇక్కడ మీకు కనబడుతున్నారుగా ప్లస్ అండ్ మైనస్ రెండు కనబడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, నరేంద్ర మోదీ గారు అన్నప్పుడే ఫార్టీ వన్ నెంబర్ వస్తుంది,
హ్మ్. అవును. Forty number positive నెంబరా sir?
forty one number వస్తుంది. ఫార్టీ వన్ నెంబర్ వచ్చిన వల్ల ఏంటంటే ఆయన దేశ ప్రధానమంత్రి ఆయగలరు. ఎందుకంటే ఫార్టీ వన్ నెంబర్ ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఎయిట్ బై ఫైవ్ కాంబినేషన్, అంటే పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల యాభైలో పుడితే ఎయిట్ బై ఫైవ్ కాంబినేషన్ ఆయన డేట్. అంటే ఆయన రాజా శని, ఆయన బుధుడు, ఆయన మంత్రి. కానీ ఆయన పేర్లో కూడా ఎయిట్ బై ఫైవ్ కాంబినేషన్ ఉన్నది. ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఎయిట్ బై ఫైవ్ కాంబినేషన్ ఉన్నది. ఈ ఫార్టీ వన్ నెంబర్ అన్నది ఎక్కడ పుట్టినా ఏ చెత్త కుప్పలో ఉన్న వ్యక్తికి పేరు అలా ఉన్నది అనుకోండి, ఆ వ్యక్తి మాత్రం రాజా అవుతాడు.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ నా పేరే మహేందర్, నేను ఎక్కడో బల్లార్షాలలో పుట్టాను, చాలా పేద కుటుంబంలో చూసుకొని ఇవాళ మీ టీవీలో ఇంటర్వ్యూ ఇస్తానంటే నా పేరులో ఫార్టీ వన్ నెంబర్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
నేను జ్యోతిష్యం చెప్పగలుగుతాను. కారణం ఏంటంటే ఫార్టీ వన్ నెంబర్ ఉన్నది.
హుహు.
అంటే నా పేరులో ఒక మంచి నెంబర్ ఉంటుంది కదా, ఇలా మీతో కూర్చొని నేను మాట్లాడగలుగుతానా, ఈ సీట్లో కూర్చొని జనాలకు చెప్పగలుగుతానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జీరో కాంచెలు ఇక్కడ దాకా వచ్చేదానికి నేను జీరో చూశాను, జీరో కాంచెలు ప్రతి సంవత్సరం నేను డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తాను. అంటే ఇది ఈ రకంగా మీ పేర్ల పవర్ ఉంటేనే మీ పిల్లలకు మీరు ఒక జన్మిచ్చిందే ఒక తండ్రి, అమ్మ నాన్న జన్మించారు, వాళ్ళకి పేరు పెట్టిందే అమ్మ నాన్న పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లగాడికి డెవలప్మెంట్ చేయాలన్న అంత సర్వం వాళ్ళ అమ్మ నాన్న మీదనే ఆధారపడి ఉన్నది. ఏదో పేరుతో అరే చిన్న ఇట్రా, అరే కన్నా ఇట్రా అంటే ఆ జీవితం వాళ్ళు ఫ్లాప్ అవుతారు. ఓ సీఏ కావాలన్న వ్యక్తి కానిస్టేబుల్ అయ్యి బతుకుతాడు. అంటే పేర్లనే చాలా పవర్ఫుల్ ఉన్నది. ఆయన పోలీస్ కావాలన్నా, ఆయన మంత్రి కావాలన్నా, ఆయన హీరో కావాలన్నా, ఒక మంచి జాబ్ చేయాలన్నా, ఆయన బిజినెస్ మెన్ కావాలన్నా కూడా ఆయన పేరు మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మీ పేరు లేకపోతే ఏది లేదు. ఏదైనా మీరు సిగ్నేచర్ పెట్టాల్సిందే కదా. చీఫ్ మినిస్టర్ అయినా కూడా మీ పేరుతోనే పిలుస్తారు, దేవుడు అన్నా కూడా మన పేరుతోనే పిలుస్తారు.
చింటూ, బంటి అలాంటి నేమ్స్‌తో పిలవకూడదు మనం.
చింటూ బంటి పిలిస్తే అస్సలు పిలవకూడదు. ఏ పేరు పెట్టారో ఆ పేరుతోనే పిలవాలి. నిక్ నేమ్ పిలిస్తే మాత్రం వాళ్ళకు విషం లాంటిది.
మళ్ళీ ఇంకొకటి సార్, ఫోర్ డిజిట్స్‌తో నేమ్ ఉంటే వాళ్ళకంత నెగిటివ్ జరుగుతుంది అని విన్నాను numerology ప్రకారం, నిజమేనా?
అది నిజమే, కానీ ఫిలిం లైన్ గురించి కాదు. మిగతా ఫిలిం లైన్లో ఉంటే నాలుగు అక్షరాలు నడుస్తుంది.
ఆ.
ఎందుకంటే నాలుగు అంటే రాహు, ఈ ఫిలిం లైన్ అంతా రాహుకి సంబంధించి ఛాయాగ్రహం మాత్రమే.
హ్మ్, హ్మ్.
అలాంటి ఒక ఫిలిం లైన్లో ఉన్న వ్యక్తి నాలుగు అక్షరాలతో ఉండొచ్చు.
హ్మ్.
కానీ బయట ప్రపంచంలో ఇప్పుడు రాజు అన్నాం అనుకోండి, అది చాలా నెగిటివ్ ఆయనకు లైఫ్లో చాలా నెగిటివ్.
హ్మ్, హ్మ్. నెగిటివ్. హ్మ్, హ్మ్.
ఇప్పుడు ఏదన్నా పేరే అనుకోండి, మున్నా అన్నాం అనుకోండి, అది చాలా నెగిటివ్,
రాము అన్న పేరు?
చాలా negative. Health issue problem, no finance growth, జీవితంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు రాము అన్నాక.
రామ్?
రామ్ ఒక నంబర్ థర్టీన్ కూడా దానిలో బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ ఉన్నది, దానివల్ల వాళ్ళు కూడా స్ట్రగల్ పడతారు.
హుహు.
కానీ రామ్ అంటే దేవుడు అన్న వల్ల ఆయనకు ఓకే, కానీ ఆ థర్టీన్ అన్నది డెత్ నెంబర్ అన్న వల్ల రాముడు ఎంతమందిని చంపాడు, ఎన్ని రాక్షసులను చంపారు, ఆయన దేవుడు ఇక శిక్షించేదానికి వచ్చాడు.
హ్మ్. హ్మ్, హ్మ్, హ్మ్.
కానీ ఆ శిక్షించేదానికి ఆయన పేర్ల మర్డర్ నెంబర్ ఉన్న వల్ల కదా ఆయన అందరిని చంపాడు రామ్ని.
హ్మ్.
ఇప్పుడు రావణాసురుడిని కూడా ఆయన చంపారు, ఎన్ని రాక్షసులను చంపారంటే ఆయన పేర్ల థర్టీన్ నెంబర్ అన్నది ఒక డెత్ నెంబర్ ఉన్నది. మా దేవుడిని అయితే వాళ్ళు చంపలేరు కదా, దేవుడు ఇంకొన్ని చంపడానికి వచ్చినా కూడా అలాంటి నెంబర్ తీసుకొనే వచ్చాడు.
హుహు. హ్మ్.
అది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు కృష్ణ అన్న పేరు ఉంటుంది, కృష్ణుడు అని.
హ్మ్, హ్మ్.
కృష్ణ అన్న పేర్లో వన్ ఎయిట్ కాంబినేషన్, దాన్ని మనం పోలీస్ కేసు నెంబర్ అంటాం. మనం శ్రీకృష్ణుడు పుట్టింది కూడా జైలునే, ఇక ఆ కృష్ణ అన్న పేర్ల వన్ ఎయిట్ కాంబినేషన్ ఉన్నది.
హుహు. హ్మ్.
కానీ ఇప్పుడు కృష్ణ అన్న పేర్ల వన్ ఎయిట్ కాంబినేషన్ ఉన్న వల్ల వాళ్ళకు అంత గ్రోత్నెస్ ఆగిపోతుంది, హెల్త్ ఇష్యూ ప్రాబ్లం రావచ్చు కొంతమందికి.
హ్మ్.
ఇలాంటి వన్ ఎయిట్ కాంబినేషన్ పేర్లో ఉంటే మాత్రం అప్పుడప్పుడు కోర్టు కేసు
అంటే వీళ్ళు జైలు పాలయ్యే అవకాశం ఉందా?
కోర్టు కేసు అయితే జైలు అయితే ఇవాళ రేపు చాలా తక్కువ మంది పోతారుగా, జైలుకి అయితే అందరు పోరు.
హ్మ్, హ్మ్.
పోలీస్ కేసు కోర్టు కేసు అయ్యి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఎందుకంటే అందరు జైల్లో పోతారని కాదు కదా పరిస్థితి. కొంతకి పోలీస్ పోలీస్ కేసు నడుస్తుంది, కొంతమందికి కోర్టు కేసు నడుస్తుంది, కొంతమందికి చిన్నగా చాలాన్ కట్టేసి ఒక యాక్సిడెంట్ చేశారు చిన్నగా, ఆ చాలాన్ కట్టేస్తే వాళ్ళకు ఆ కేసు అవుతుంది, అయిపోతుంది. అంటే కోర్టు కేసు కావాలి, పోలీస్ కేసు కావాలి, ఒక దెబ్బతో కూడా కొంతమందికి అక్కడి నుంచి రిలీఫ్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమందికి లాంగ్ బాగా లాంగ్ దాకా పోతుంది, వాళ్ళకి నెగిటివ్ బాగా ఉన్నారనుకోండి పేర్ల, అప్పుడే వాళ్ళు లాంగ్ దాకా పోతారు.
హ్మ్. అంటే మన ఈ కృష్ణ అన్న పేరు మీద చాలా ఎదిగిన వాళ్ళని చూసాము, కింద పడిపోయిన వాళ్ళని కూడా చూసాం.
ఎస్,
వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటారు? అంటే సేమ్ నేమ్ ఇద్దరికి ఉంటుంది, కానీ ఎదిగిన వాళ్ళు ఉంటారు, పడిపోయిన వాళ్ళు ఉంటారు.
కృష్ణ అన్నది చాలా తక్కువ మంది మీకు దొరుకుతారు, ఫైవ్ పర్సెంటే.
ఆ, హ్మ్, హ్మ్.
మీకు seventy five percent eighty percent మీకు నెగిటివ్ ఎక్కువ దొరుకుతారు.
హ్మ్, హ్మ్.
ఫైవ్ పర్సెంట్లో మీకు కృష్ణ గారు హీరో అంటే చెప్పచ్చు.
కృష్ణ పర్టికులర్గా కృష్ణ అనే కాదు సార్, ఇంకే పేర్లైనా సపోజ్ ఏదో ఒక పేరు తేజ అనుకుందాం. తేజ అన్న పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా ఎదిగిన వాళ్ళు ఉంటారు, కింద పడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
తేజ డైరెక్టరే ఉన్నాడు మీకు, ఆయన చాలా క్రియేటివ్, చాలా మందికి లైఫ్ ఇచ్చాడు ఆయన.
ఆ.
కానీ ఇప్పుడు ఆయనకి లైఫ్ లేదు, ఎందుకంటే తేజ అన్న పేర్లో నెగిటివ్ నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్, హ్మ్. హ్మ్.
ఆయన చాలా మందిని ఫిలిం ఇండస్ట్రీలో ఇంట్రొడ్యూస్ అంటే ఇంట్రొడక్షన్ చేస్తారు,
అంటే సడన్గా ఎదిగినట్టు ఎదిగి కింద పడతారు అనుకోవచ్చా?
పడిపోతారు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ మిమ్మల్ని అక్కడ దాకా తీసుకెళ్తుంది, కానీ దా అక్కడ నిలబెట్టేదానికి మీ పేరే ఇంపార్టెంట్.
హుహు.
తేజ గారు ఎంతోమంది నా ఇప్పుడు ఎంతోమంది హీరోని ఆయన తీసుకొచ్చి ఇంట్రొడక్షన్ చేశారు మన టాలీవుడ్ హీరో వల్ల. కానీ ఇలా తేజ గారే లేరే అక్కడ. కారణం ఆయన పేర్ల పవర్ లేదు.
హ్మ్.
ఆయన దగ్గర ఆలోచన చాలా బాగుంది, ఆయన మంచి డైరెక్టర్, ఎంత పెద్ద అంటే ఆయన సూపర్ వ్యక్తి కూడా అనుకోవచ్చు. కానీ మన పేర్ల కొద్దిగా కరెక్షన్ చేసుకుంటే ఆయన ఈ పాటకి ఇండస్ట్రీలో ఒక నంబర్ వన్గా డైరెక్టర్గా ఈ పాట కూడా నిలబడేటోడు ఉండేటోడు.
హ్మ్.
కానీ మీరు పేరుని చూసుకోకపోతేనే ప్రాబ్లం, పేరే మిమ్మల్ని నిలబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు రానా అనుకుంటామండి, దగ్గుబాటి రానా గారు అని అనుకోండి, దగ్గుబాటి అంటే ఓకే, కానీ ఎక్కువ శాతం రా అచ్చే అచ్చే ఓకే, కానీ రానా అన్నా అనుకో దానిలో నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి.
హ్మ్. ఎందుకంటే అక్కడ దగ్గుపాటి అని వచ్చింది కాబట్టి. హ్మ్.
ఆయన అంత పెద్ద స్టార్ కాలేకపోయాడు, ఆయన ఫ్యామిలీ ఎంత పెద్దగా ఉన్నదో అంత పెద్ద స్టార్ కాలేకపోయాడు.
హ్మ్.
కానీ అందరు గుర్తింపు అంటే ఆయన పేర్లో ఒక సిక్స్టీన్ నెంబర్ ఉన్నది, అది ఫిలిం ఇండస్ట్రీకి ఫేమస్ చేసేదాకా పనిచేయదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాముడు పేర్లో సెవెన్ ఉందని చెప్పిన ఫేమస్ చేస్తుంది, అదే రానా అన్న పేర్లో ఒక సిక్స్టీన్ ఉన్నది, కానీ ఇది నెగిటివ్ కూడా చేస్తుంది are famous కూడా చేస్తుంది. కానీ రానా అన్న పేర్లో నాలుగు అక్షరాలతో తొమ్మిది వస్తుంది. ఇది నాలుగు అక్షరాలతో తొమ్మిది వచ్చినా రేపటికి ఎప్పటికైనా పోలీస్ కేసు అవుతుంది, హెల్త్ ఇష్యూ ప్రాబ్లం రావచ్చు, ఓ యాక్సిడెంట్ అయినా కావచ్చు.
హుహు.
అంటే ఎప్పటికైనా రానా కూడా నెగిటివ్లో ఉన్నాడు. వాళ్ళ మ్యారేజ్ డేట్ కూడా నెగిటివ్, ఎనిమిదో తారీఖు ఏదో పెళ్ళి అయింది. ఇది ఈ పేరు ఇప్పుడు ఆయనకు ఇవాళ కాకుండా రేపటికైనా ప్రమోషన్ అవుతుంది. వాళ్ళకి వాళ్ళ దగ్గర కొంత సెక్యూరిటీ ఎక్కువ ఉంటుందని కొంత కొంత లేట్ అవుతుంది వాళ్ళకు. కానీ ప్రాబ్లం రావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ ఏదో పోలీస్ కేసు అని కోర్టు కేసు అని అది కంపల్సరీ పోవాల్సింది. రానా అన్న పేర్ల తొమ్మిది అక్షరాలతో మనకు సారీ నాలుగు అక్షరాలతో తొమ్మిది నంబర్ రాకూడదు.
హ్మ్.
దానివల్ల వాళ్ళకి లైఫ్లో టెన్షన్ ఉంటుంది, సమస్య ఉంటుంది.
హ్మ్.
ఆ రకంగా మనకు పేరు అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. అదే దగ్గుబాటి రామాని ఇప్పుడు చాలా తక్కువ అంటారు, కానీ రానా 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 ఎక్కువ అంటారు. అది ఎప్పటికైనా ఆ ఎదిగి ఎదగాలి. ఇప్పుడు వాళ్ళు బాహుబలితోని ప్రభాస్ గారికి ఎంత పేరు వచ్చింది, కానీ ఆయనకు పేరు వచ్చింది, కానీ ఇప్పుడు ఆ పేరు అంత పెద్ద నిలబడి లేదు కదా రానా గారికి.
హ్మ్.
ఆ సినిమా అయిపోయినా ఆయన అంతా మర్చిపోలే మర్చిపోయిండు. కానీ అదే ప్రభాస్ గారిని మర్చిపోతామా? మర్చిపోతాం. ఎందుకంటే వాళ్ళ పేర్ల టూ బై సెవెన్ కాంబినేషన్ ఉన్నది ప్రభాస్ గారి పేర్ల. ఫైవ్ బై ఫైవ్ కాంబినేషన్కి ఎవరు శత్రువు ఉంటారు, ప్రభాస్ని అందరూ మెచ్చుకుంటారు. ఫైవ్ బై ఫైవ్ కాంబినేషన్ అంటే రాజావి రాజా కూడా బుద్ధుడే, మంత్రి కూడా బుద్ధుడే.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభాస్ గారి పేర్ల టూ బై సెవెన్ కాంబినేషన్ ఉన్న వల్ల Shahrukh Khan date of birth two by seven, Prabhas గారి పేర్ల టూ బై సెవెన్ ఉన్నది. దానివల్ల ఆయన ఇంత పెద్దగా ఎదిగారు, జీవితకాలం అంతా ఎదిగే ఉంటాడు ఆయన ప్రభాస్ గారు.
హ్మ్. తప్పకుండా సార్. ఆహ్, అసలు నేమ్‌లో ఎలాంటి పాజిటివ్ నంబర్స్ ఉండాలి? ఎలాంటి నెగెటివ్ నంబర్స్ ఉంటే మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది? మెయిన్‌గా చిన్నపిల్లల్ని అయితే నిక్ నేమ్స్ తోటి అస్సలు పిలవకూడదు అని ఎంతో చక్కగా క్లియర్‌గా తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.